వాళ్ళు ఆల్రెడీ కవర్ అయ్యారు సార్ ఇప్పుడు ఇప్పుడు పెట్టిన దాంట్లో కూడా కవర్ అవ్వచ్చు కదా సార్ అంతే సార్ సో బ్యాలెన్స్ వర్క్ కమెన్స్మెంట్ ఆర్డర్ టు మీ జనరేటర్ చూసుకుంటే అద్దంకి ముప్పై ఆరు ఇంకా మీరు చేయాలి ఆరు కంప్లీట్ చేశారు ఇందులో బట్టి ఇప్పుడు రాష్ట్రంలో మాట్లాడుకున్నాము ఈ టైం కూడా మాట్లాడుకుంటున్నాము యాభై ఎనిమిది సంవత్సరం ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు సార్ గ్రామాల్లో కొల్లూరు నగరం తేపల్లి చుండూరు వేమూరు ఇట్లా ఉమ్మడి గుంటూరు లో ముప్పై ఐదు చూడండి ఈ మేదర్ మేదర్ మెట్ల మీరు విలేజ్ డెవలప్మెంట్ ప్లాన్ అప్లోడ్ చేయాలి చేస్తాం సార్ ఈరోజు చేస్తాం మొన్నటితో సర్వే అయిపోయింది సార్ పాఠం త్రీ ఈరోజు చేయండి ఇప్పుడు ముప్పై ఐదు గ్రామాలని మీరు ఆదర్శ గ్రామ్ డిక్లేర్ చేశారు కదా కొన్ని డిపార్ట్మెంట్స్ రిపోర్ట్ చేస్తున్నా కొన్ని రిపోర్ట్స్ ఏమున్నా అట్ ద లెవెల్ ఆఫ్ ఎన్ మున్సిపల్ కమిషనర్ అవి కన్వర్ట్ అవ్వాలి అది చూద్దాం తర్వాత ఇంకా కొన్ని పంచాయత్ సెక్ర సెక్ర పంచాయత్ సెక్టర్ ఇంకా కొన్ని అజెండా పై యాడ్ చేస్తాను సాసా యాప్ అండ్ ఐడి అండ్ స్వచ్ఛ భారత్ మిషన్ లో ఇంకా కొన్ని వేరే ఉన్నాయి లిక్విడ్ ప్రాసెసింగ్ లిక్విడ్ వైస్ ప్రాసెసింగ్ సెంటర్స్ ఉన్నాయి గోవర్ధన్ ఉన్నాయి ఇవి కూడా నేను యాడ్ చేస్తాను సో దిస్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ వన్ అవర్ పంచాయతీ అండ్ మున్సిపల్ ఐ వాంట్ రివ్యూ ప్రాపర్లీ ఎనీ ఇష్యూస్